వెంటనే లక్ష్మణస్వామి అందుకుంటాడు, అన్నయ్య కామవసుడై వృద్ధాప్యంలో ఉన్నటువంటి తండ్రి విచక్షణా జ్ఞానము లేకుండా భార్యకు లోలుడైనటువంటి తండ్రి, ఆ చిన్న భార్య కైకమ్మకు లోలుడైనటువంటి తండ్రి ఏం చేసినా చేస్తాడు, ఏం మాట్లాడినా మాట్లాడతాడు. అంత మాత్రాన నువ్వు దానికి అంగీకరిస్తే ఇది ధర్మమా? నువ్వు ఊ అని అన్నయ్య దశరథుణ్ణి ఖైదు చేస్తాను, నువ్వు అని అన్నయ్య భరతుణ్ణి ఖైదు చేస్తాను, దశరథుణ్ణి సంహ నువ్వు ఏం మాట్లాడవాకు, కోదండం పట్టుకొని అట్లా నుంచో, నేను సంహరిస్తాను అంటాడండి లక్ష్మణస్వామి. బుసలు కొడుతూ ఉంటాడు. ఆదిశేషుని అవతారం కదండి, ఆయనకి కోపం రాదు, మామూలు పరిస్థితుల్లో కోపం రాదు. ఎప్పుడైతే పరమాత్మ పట్ల ఎవరైతే అధర్మంగా ప్రవర్తిస్తారో అప్పుడు మాత్రమే కోపం వస్తుంది. లక్ష్మణస్వామి నిరంతరం కోపంగా ఉండేటువంటి వాడు కాదు. భగవంతుడి పట్ల అపచారము అధర్మము ఎప్పుడైతే ఎవరైతే చేస్తారో అప్పుడు కోపగించుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు.